అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో హిందూ ధర్మంలోని అపారమైన జ్ఞానాన్ని ఇచ్చే అష్టాదశ పురాణాల గురించి, ఈ పురాణాల ధర్మం అంటే ఏమిటి అనే వాటి గురించి, కర్మ ఫలితాలు ఎలా ఉంటాయి అనే వాటి గురించి ఈ వీడియోలో మీ అందరికీ తెలియజేయబోతున్నాను. అష్టాదశ పురాణాల పేర్లు, వాటి మహిమ, ప్రయోజనాలు సులభమైన తెలుగులో తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిగా పురాణాల పేర్లన్నిటినీ మీకు వివరిస్తాను. మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భాగవత పురాణం, భవిష్య పురాణం, బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, వరాహ పురాణం, వామన పురాణం, వాయు పురాణం, విష్ణు పురాణం, నారద పురాణం, అగ్ని పురాణం, స్కంద పురాణం, గరుడ పురాణం, లింగ పురాణం, కూర్మ పురాణం, పద్మ పురాణం అనే 18 పురాణాలు ఉన్నాయి. అయితే మొదటిది మత్స్య పురాణం. మత్స్యావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువు మనువును బోధించిన పురాణం ఇది. యయాతి, సావిత్రి, కార్తికేయ చరిత్రలు ఇందులో ఉంటాయి. అంతేకాక వారణాసి, ప్రయాగ మొదలైన పుణ్యక్షేత్రాల వివరణ ఇందులో ఉంటుంది. రెండవది మార్కండేయ పురాణం. ఇది మార్కండేయ పురాణం మార్కండేయ ఋషి చెప్పినది కనుక దీనికి ఆ పేరు వచ్చింది. శివుడు, విష్ణువు, ఇంద్రుడు, అగ్నిదేవుడు, సూర్యుల మహత్తు గురించి ఇందులో వివరించారు. భాగవత పురాణం దీన్ని తెలుగులో పోతన కవి అనువదించారు కనుక తెలుగు ప్రజలకు ఇది చిరపరిచితమైన పురాణం. ఇందులో మహావిష్ణువు అవతారాల గురించి, శ్రీకృష్ణుల లీలల గురించి వివరించారు. తెలుగులో ఇది మొత్తం 12 స్కందాల గ్రంథం. నాలుగవది భవిష్య పురాణం. ఇది సూర్యభగవానుడు మనువునకు చెప్పిన పురాణం. ఇందులో వర్ణాశ్రమాల ధర్మాల గురించి, భవిష్యత్తులో జరగబోయే పరిణామాల గురించి వివరించారు. ఐదవ పురాణం బ్రహ్మ పురాణం. ఇది దక్షకునికి బ్రహ్మదేవుడు చెప్పిన పురాణం. శ్రీకృష్ణుడు, మార్కండేయుడు, కశ్యపుల జీవన గాథలు ఉన్నాయి. ఆరవది బ్రహ్మాండ పురాణం. బ్రహ్మ మరీచికి చెప్పిన పురాణం ఇది. పరశురాముడు గురించి, రాముడు గురించి, శ్రీకృష్ణుని గురించి ఇందులో వివరించారు. ఇందులో దేవతా స్తోత్ర శ్లోకాలు కూడా ఉన్నాయి. ఏడవది బ్రహ్మవైవర్త పురాణం. ఇది నారద మహర్షికి సావర్ణుడు చెప్పిన పురాణం. సృష్టికి మూలమైన భౌతిక జగత్తు గురించి, పంచమహాశక్తుల గురించి ఇందులో ఉంది. ఎనిమిదవది వరాహ పురాణం. ఇది విష్ణువు లక్ష్మీదేవికి చెప్పిన పురాణం. పార్వతీ పరమేశ్వర చరిత్ర, ధర్మశాస్త్ర శ్లోకాలు, వ్రత విధానాలు ఇందులో ఉన్నాయి. తొమ్మిదవది వామన పురాణం. నారదునికి పులస్త్య ఋషి వివరించిన పురాణం ఇది. శివపార్వతుల కళ్యాణం, కార్తికేయ గాథ, భూగోళ వర్ణన, ఋతువర్ణన ఇందులో ఉన్నాయి. ఆర్యభట్టు లాంటి ఖగోళ శాస్త్రవేత్తలు ఈ పురాణాన్ని శ్రద్ధగా చదివినట్లు ఆధారాలు ఉన్నాయి. పదవది వాయుపురాణం. ఇది వాయుదేవుడు ఉపదేశించిన పురాణం. ఇందులో శివమహత్యముతో పాటు భూగోళ వర్ణన, సౌరమండల వ్యవస్థ వర్ణన కూడి ఉంది. మన ప్రాచీన ఖగోళ శాస్త్రవేత్తలు ఈ పురాణాన్ని కూడా అధ్యయనం చేశారు. ఈ 10 పురాణాల గురించి విన్నారు కదా. తర్వాత వీడియోలో మిగిలిన 8 పురాణాల గురించి వివరిస్తాను.